Praise Lord. దేవుని వాక్యం నుండి లూకా సువార్త ఒకటో అధ్యాయము డెబ్బై తొమ్మిదో వచనం చదువుకుందాం. చీకటిలోను మరణ ఛాయలోను కూర్చుండు వారికి వెలుగుచ్చుటకై ఆ మహావాత్సల్యమును బట్టి పైనుండి ఆయన మనకు అరుణోదయ దర్శనం అనుగ్రహించెను. మనిషి పాపములో పడిపోయిన తర్వాత మరి చీకటి మరణం వారికి ఆవరించింది. దేవుడు ఇది గ్రహించినాడు కాబట్టి మరి పరిశుద్ధాత్మ పూర్ణుడై పరిశుద్ధాత్మ శక్తి పొందుకున్న జకరియా వీటి గురించి విడుదల దయచేయటానికి మనకు రక్షకుడు అనుగ్రహించబడ్డాడని తెలియపరుస్తున్నాడు. పాపం మనల్లో ప్రవేశించగానే చీకటి మనల్ని ఆవరించింది. మరియు కూడా ప్రతి మనిషికి కూడా మరణం అన్నది భయం పట్టి పీడిస్తుంది. వీటి నుంచి విడుదల దయచేస్తానని దేవుని వాక్యం ఈరోజు మనల్ని ధైర్యపరుస్తుంది. మరి ఎటువంటి విధంగా అయితే వారు నాలుగు వందల సంవత్సరాలు మరి బానిసత్వంలో ఉండి భయములో అభద్రతలో ఉన్నారో వీరు అణచివేయబడ్డారని గ్రహించిన దేవుడు మరి వారికి విడుదల ప్రణాళిక నిర్ణయించిన దేవుడు వారికి పరిశుద్ధాత్మ పూర్ణుడై మరి జకరియా ద్వారా ప్రవచనం తెలియపరుస్తున్నాడు. నీకు నాకు కూడా దేవుని వాక్యం ద్వారా ఇదే మాట్లాడుతున్నదని మనం గ్రహించుకోవాలి. మన పాపములో చీకటిలో మరి చీకటి ద్వారా ఏర్పడిన మరణ ఛాయలు ఇంకెన్నడూ ఉండవు. ఎప్పుడూ కూడా సంతోషము జీవము అని మనకు తెలియపరుస్తున్నాడు. అరుణోదయము చీకటిని చీల్చివేసి వచ్చిన యేసు ప్రభు మనల్ని చీకటి తీసివేయటానికే మాత్రమే కాదు ఇంకెన్నడూ లేకుండా చేస్తాను అన్నది మనకి ఇవ్వబడుతున్నటువంటి వాగ్దానం. ఈ అరుణోదయము యేసునందు నెరవేరిన ఈ వాగ్దానాలన్నీ యేసునందు నెరవేరినాయి. యేసు ఇంకెన్నడూ కూడా మన పాపములు గుర్తు చేసుకోడని మనకి అనుభవిస్తున్నటువంటి పాపభారము మరియు కూడా అభద్రత మరియు కూడా శాపములు ఇలాంటివన్నీ కూడా ఏమీ లేకుండా అవి అణిచివేయటమే కాదు వీటన్నిటిని లేకుండా చేస్తానన్నది ఈరోజు పరిశుద్ధాత్మ పూర్ణుడైన జకరియా ద్వారా తెలియబడిన వాక్యములు ఈరోజు పరిశుద్ధాత్మ పూర్ణుడైన దేవుడు మనకు తెలియపరుస్తున్నాడు. ఇంకెన్నడూ కూడా మనకు అభద్రత భావం లేదు, చీకటి మనల్ని చుట్టి ఉండలేదు, మరణం అన్న భయము లేదు, మరణించిన మనం దేవుని దగ్గరికి వెళ్తామన్న ధైర్యం ఉంది. ఎప్పుడూ కూడా అరుణోదయంతో సంతోషం పొందుకుంటామని దేవుని స్తుతిస్తూ కనపరుద్దాం. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన యేసయ్య, నువ్వు మాకు అనుగ్రహించబడిన విధానం బట్టి నీకు వేలాది వందనాలు ప్రభా. పరిశుద్ధాత్మ పూర్ణుడైన జకరియా ద్వారా తెలియపరచబడిన గొప్ప వచనాలను బట్టి ఈరోజు మాతో మాట్లాడుతున్నందుకు, అరుణోదయం దయచేసినందుకు కృతజ్ఞతలు తెలియపరుస్తూ యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Have a blessed day. God bless you.